Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే నేను రాగి ముద్ద ఇంకా టమాటా చట్నీ చేస్తున్నాను. అయితే ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఒక్కొక్కప్పుడు అన్ని మసాలా కంటే ఒక్కొక్కసారి మనకు చట్నీ తినాలనిపిస్తుంది కదా, అప్పుడైతే మీరు ఇలాగ చేసుకోండి. అంటే నాకైతే కాస్త రైసు ఎక్కువ పిండి ఉంటే ఆ ముద్ద చాలా బాగుంటుందండి. అందుకే రైస్ తక్కువ, ఎక్కువ పిండి వేసి కలిపేశాను. అది కాస్త ఇది అయ్యే వరకు. తర్వాత ఇప్పుడైతే నేను టమాటా చట్నీకి అదంతా బాగా ఆయిల్లో మగ్గిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర ఇంకా వెల్లుల్లిపాయ అవన్నీ వేసి ఒకసారి అంటే మిక్సీలో కాస్త అంటే అంత మెత్తగా కాదు, కాస్త పలుచుగా ఇలాగా మిక్సీలో వేసుకుంటాను. వేసేసిన తర్వాత ముద్ద అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఉండలుగా చేసుకుంటాను అనమాట. ఉండలుగా చేసుకొని అంటే మామూలుగా చట్నీ వచ్చేసి మనము రోకల్లో దంచుకున్నా బాగుంటుంది, కానీ కొద్దిగా చేస్తున్నా కదా, ఇంకా ఎందుకు రోకల్లో దంచుకునేది అనేసి మిక్సీలోనే పెద్దగా చేసుకుంటున్నా. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఒక్కొక్కసారి నేను అంటే రోల్ చేయకోకుండా అలాగే తినేస్తాము. ఇంకైతే ఇప్పుడు రోల్ చేస్తున్నా, కానీ చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. అప్పుడప్పుడు తింటూ ఉండాలి. మ్యాక్సిమం డే అంటే మార్నింగ్ ఏమైనా చేసుకొని నైట్ ఇలాగా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ అండి. నాకైతే అంటే మీకు నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎస్పెషల్లీ thank you అండి, నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సూపర్ అంటే సూపర్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.